చూడండి, MPD వేస్తున్నారు. వాటర్ పోసుకున్నాక మనం ఆ మూతతోటి మనం 30 నుంచి 40 ml వేసుకోవాలి. లాస్ట్ కొన్ని నీళ్ళు పోసుకోవాలి.
నా పేరు వీరమణి, పర్షం వీరమణి నా పేరు. నేను ఈ మందు కొట్టినందుకు నాకు జర చేను కూడా జర నీట్గా ఉంది. కాయ కూడా ఇప్పుడు 20-30 కాయలు ఎక్కినాయి. చేను కూడా మంచిగా అనిపిస్తుంది. చేను కూడా నీట్గా ఉంది. నాకు ఈ మందు కొట్టినందుకు నాకు చాలా సేఫ్టీ కొడుతుంది. నాగర్కర్నూలు జిల్లా ఇది మందు. అక్కడ తెప్పించుకోమైంది. మంచిగా మాకు అనుకూలం జరిగింది ఇది.
కాయ చెట్టుకి ఎన్ని ఉన్నాయి కాయలు? నేను సరే చెట్టు అయినా పంట అయినా ఎట్లా ఉంది నీకు పూత ఖాతా?
పూతకు మటుకు మంచిగా పూత వస్తుంది. గూడ కూడా ఎంబడే వచ్చేస్తుంది.
ఏమన్నా తెగులు అట్లా ఏమైనా వస్తుందా?
తెగులు కాదు, ఒక్క తెగులు చెట్టు కూడా లేదు. తెగులు కూడా నీట్గా ఉంది చేను కూడా.
ఒకసారి చూపించండి.
తెగులు కాదు, ఏది లేదు. మాకు చెట్టుకు సూపర్ ఉంది. చెట్టు మటుకు నీట్గా ఉంది. గూడ కూడా మళ్ళీ పోతే కూడా ఎంబడే వచ్చేసింది.
ఎన్ని కాయలు ఉండొచ్చు ఇప్పుడు మామూలుగా మీకు? ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఉండొచ్చు?
చెట్టుకు దాదాపు 30 కాయలు.
చూడ, ఒక కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయి మీకు?
కొమ్మకు 5 కాయలు ఉన్నాయి.
చూడు, లెక్క పెట్టండి.
1, 2, 3, 4, 5 కాయలు ఎక్కినాయి.
5 కాయలు ఎక్కినాయి. అట్లా ఎన్ని కొమ్మలు ఉండొచ్చు?
దాదాపుగా 10 కొమ్మలు ఉన్నాయి.
10 కొమ్మలు ఉన్నాయా? 10 ఒకసారి లెక్క పెట్టండి.
1, 2, 3, 4, 5, 6, 6 కొమ్మలు ఉన్నాయి.
ఇంకా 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 పైన ఉన్నాయి ఒక 10 ఉన్నాయా?
ఆరింటికైనా కూడా ఇంకా పైన కూడా ఇంకా ఎక్కేవి ఉన్నాయి. ఇంకా
ఇప్పుడైతే మీకైతే మంచిగా అనిపిస్తుంది ఈ మందు కొట్టుకోవడం వల్ల, MPD కొట్టుకోవడం వల్ల ఎలాంటి దోమ లేదు.
మంచిగా అనిపించింది. దోమ అనేది లేదు. చేను కూడా నీట్గా ఉంది.
చూడండి, ఆకులు కూడా చూడండి మీకు ఎంత నీట్గా వస్తున్నాయో చూడండి, మీరే చూడొచ్చు.
ఆకులు కూడా నీట్గా ఉన్నాయి. ఆకులు కూడా నీట్గా ఉన్నాయి.
చూడండి, ఇక్కడ చేను కూడా మధ్యలో కూడా చూపిస్తున్నా మీకు, కడ కాకుండా. ఇటు చూడండి, చూడండి మీరే పంట ఎంత నీట్గా ఉందో చూడండి. ఇది ప్రతి ఒక్క రైతు కొట్టుకోవచ్చా?
ప్రతి ఒక్క రైతు కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు. మీకే నమ్మకం.